ॐ చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యప ఆవత్సార నైధ్రువ రేభ రైభ షండిల శాండిల్య సప్తారుషేయ ప్రవరాన్.
ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. మన పూర్వీకులు సృష్టి ధర్మం తెలిసిన వారు, సృష్టి పరిణామ క్రమం గురించి కూడా క్షుణ్ణంగా తెలిసినవారు. వారి ఆలోచనల నుంచి ఉద్భవించిన సంస్కృతి, సదాచారాలు ఎంతో ఉదాత్తమైనవి, ఉన్నతమైనవి. అందరికీ అంత జ్ఞానం ఉండదు కదండి. అందుకే వాటిని ఒక సంప్రదాయంగా మలిచి మనం వాటిని అనుసరించే వీలు కలుగజేశారు. అట్లా ఏర్పడినదే గోత్రం. పూజ చేసేటప్పుడు, సంకల్పం చెప్పుకునేటప్పుడు, ప్రవర చెప్పేటప్పుడు మనం మన గోత్రాన్ని చెప్తాం కదండి. అసలు ఈ గోత్రం అంటే ఏంటి, దానిలో ఉన్న సైన్స్ ఏంటి తెలుసుకునే ప్రయత్నం ఈరోజు మన కార్యక్రమంలో చేద్దాం. ఈ గోత్రం అంటే ఇప్పటి పిల్లలకి చాదస్తంలాగా అనిపించవచ్చు, కానీ దీని వెనుక ఉన్న మర్మం, దాంట్లో తర్కం ఏంటో ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్నే జన్యుశాస్త్రం అంటారు, అదే జీన్ మ్యాపింగ్. ఇది మన మహర్షులు వారి యొక్క శాస్త్ర విజ్ఞానానికి మచ్చు తునక. గోత్రం అనేది మనం అనుసరించే అద్భుతమైన జన్యుశాస్త్రం, అంటే జీన్ మ్యాపింగ్. కుమారుడికి ఈ గోత్రం అనేది పెళ్లి తర్వాత కూడా మారదు, అది అనువంశికంగా ఉంటుంది. కానీ కుమార్తెకి వివాహం తర్వాత ఇంటి పేరు, గోత్రం కూడా భర్తదే వర్తిస్తుంది. దీంట్లో ఉన్న సైన్స్ ఏంటో చూద్దాం. ఒక్కసారి మనం చిన్నతనంలో చదువుకున్న సైన్స్ గుర్తు చేసుకుందాం. Let us recall our memory. మన శరీరంలో ఇరవై మూడు జతల క్రోమోజోమ్స్ ఉంటాయి అని తెలుసు కదా.
These pairs consist of twenty two pairs of autosomes, అంటే non sex chromosomes, and one pair of sex chromosome. ఇవే జెండర్ అంటే లింగ నిర్ధారణ అంటారు చూడండి, ఆడ లేదా మగ అనేది నిర్ధారిస్తుంది. The twenty third pair only determines the sex of the individual. Females have two sex X chromosomes. Females have two X chromosomes and male have one X and one Y chromosome. During coitus, sperm carries either X or Y chromosome. If the sperm carries a Y chromosome and fertilizes the egg, the result will be male offspring. అంటే మగపిల్లవాడు పుడతాడనమాట. అదే if the sperm carries X chromosome and fertilizes the egg, the result will be female offspring. అంటే ఆడపిల్ల పుడుతుంది అని అర్థం. అంటే ఏమర్థమైందండి? స్త్రీలలో ఓన్లీ ఎక్స్ క్రోమోజోమే ఉంటుంది, వాళ్ళల్లో why chromosome ఉండదు అనే కదా. పురుషులలో మాత్రమే ఎక్స్ వై అనే రెండు రకాల క్రోమోజోమ్స్ ఉంటాయి. అంటే ఈ why chromosome కలిసినప్పుడే అది ఎక్స్ వై అయ్యి మగపిల్లవాడు పుడతాడనే కదా. అంటే వై మాత్రమే వంశానుక్రమాన్ని కొనసాగిస్తుందన్న మాటే కదండి. అంటే దీంట్లో స్త్రీ పాత్ర ఏమీ లేదనే కదా అర్థం. వంశవృక్షాన్ని వృద్ధి చేయటంలో ఈ why chromosome కీలక పాత్ర పోషిస్తుందనే కదా. మరి ఎందుకండి ఆడపిల్లలు పుడితే ఆడవాళ్ళని ఆడిపోసుకుంటారు? ఆ దాంట్లో ఆమె పాత్ర ఏమీ లేదు కదా, మగవాడిదే కదా బాధ్యత. అందుకే ఆడపిల్లని గోత్రకారిణి అంటారు. ఆమె భర్త వంశాన్ని కొనసాగిస్తుంది. అందుకే స్త్రీలకి తన భర్త గోత్రమే వర్తిస్తుంది. అందుకే చూడండి, మన వాళ్ళు కొడుకు పుడితే వంశోద్ధారకుడు పుట్టాడు అని అంటారు. అలాగే సగోత్రీకుల మధ్య వివాహాలు నిషేధించటానికి కూడా ఇది కూడా ఒక కారణం. ఒకే వంశస్థులు దంపతులు అయితే వారికి జన్యుపరమైన రుగ్మతలు వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి గోత్ర వ్యవస్థ జన్యుపరమైన లోపాలను నివారించటానికి why chromosome వంశవాహకంగా ఆరోగ్యవంతంగా రక్షించటానికి మన పెద్దలు పెట్టిన సంప్రదాయం. అంటే ఏంటండి, మన పూర్వీకులు అప్పుడే జీన్ మ్యాపింగ్ తెలిసిన ఉద్దండులని. ఇది మన పూర్వీకుల గొప్పతనం. ఆ వారసత్వ సంప్రదాయాన్ని గౌరవిద్దాం, భావితరాలకి అందిద్దాం. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. సెలవు. నమస్కారం. స్వస్తి.